దేవుని నామానికి వందనాలు. ఆ, కూడి ఉన్న అందరికీ వందనాలు చెల్లిస్తున్నాను. దేవాతి దేవుడు ఈ యొక్క తరుణం దయచేసినందుకు దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. ఆ, మ్, మా అక్కకు ప్రా- ఆ, కొంచెం హెల్త్లో బాగలేకుండే అప్పుడు ఆ, డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు డాక్టర్ అన్నారు కిడ్నీస్ ప్రాబ్లం ఉంది, so we have to move her to dialysis అని అన్నారు. సో నేను ఇంత ఇంతకుముందు సండే వచ్చినప్పుడు కూడా సాక్ష్యం చెప్పినాను, కానీ సేవ్ కాలేదు. అందుకే మళ్ళీ చెప్పాలన్నందుకు మళ్ళీ మళ్ళీ ఒక అది సేవ్ చేస్తే ఇంకా ఎంతోమందికి ప్రయోజనకరంగా ఉంటుందని చెప్పి మళ్ళీ సాక్ష్యం చెప్పడం జరుగుతుంది. కొంతమంది ఉన్నారు, కొంతమంది లేరు. లేని వారి కోసం మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. సో డాక్టర్ దగ్గరికి వెళ్తే అతడు ఏమన్నాడంటే కిడ్నీస్ ప్రాబ్లం ఉంది, మా అక్కకు డయాలసిస్ చేయాలన్నారు. మా అక్క అక్కడ వెనుక కూర్చుంది లా లాస్ట్లో. అయితే చాలా చాలా డెస్పరేట్గా ఉంటేమి, ఫ్రస్ట్రేటెడ్ ఉంటేమి, ఎట్లా ఏం చేయాలా. సో డయాలసిస్ అనేది అంటే we were praying dialysis అనేది జరగొద్దు అనేసి. సో ఆ డాక్టర్ అన్నాడు మీరు నెక్స్ట్ మండే, అంటే that was Friday or Saturday, Friday అనుకుంటా, నెక్స్ట్ మండే మీరు you come prepared for dialysis అని చెప్పి అన్ని ప్లాన్ చేసి పంపించాడు. బట్ అనుకున్నాం, మేము అనుకున్నాం ఏంటంటే సెకండ్ ఒపీనియన్ తీసుకోవాలి ఇందులో అని చెప్పేసి సెకండ్ ఒపీనియన్ కోసం పోదామని ఆలోచన చేసి ఎందుకో పాస్టర్ గారికి ఇప్పుడు ఫోన్ చేసిన, అప్పటికి అంతకుముందే ఫోన్ చేసినా కానీ పాస్టర్ గారు బిజీ ఉండి రాలేకపోయాడు. సో ఆ దినం సాయంత్రమే నాలుగైదు గంటలకు అట్లా ఫోన్ చేస్తే నేను సాయంత్రం వస్తాను మీరు రెడీగా ఉండండి అని చెప్తే రాత్రి సమ్వేర్ అరౌండ్ నైన్ థర్టీకి ఏమో ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చి ఇంకా ప్రేయర్ స్టార్ట్ చేసినాడు. ఫస్ట్ ఫస్ట్ థింగ్ మీకు ఏం కాలేదు, అంతా మంచిగా ఉంది, నేను మీకు స్వస్థత కోసం రాలేదు, కానీ మీకు మీరు పుట్టుక నుంచి క్రైస్తవులు కానీ క్రీస్తుని గురించి చెప్పాలని చెప్పి వచ్చాడు. సో చెప్తూ చెప్తూ మీకు అంతా మంచిగా అయిపోయింది, అసలు దాని గురించి ఏమి ఆలోచించకండి, ఏమి ఏమి బాధపడకండి, భయపడకండి, దేవుడు కార్యం చేసేసిండు ఆల్రెడీ కాబట్టి, కానీ మీరు యేసుక్రీస్తుని మీరు తెలుసుకోవాలా, మరి ఒకసారి తెలుసుకోవాలని చెప్పి రాత్రి ఆ టెన్ ఓ క్లాక్ నుంచి కూర్చొని మాట్లాడుతూ మాట్లాడుతూ ఒకసారి రెండుసార్లు ఛాయలు తాగినాం. పొద్దున ఐదు అయిపోయింది. రాత్రి పది గంటలకు కూర్చొని మాట్లాడుతూ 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 ఐదు అయిపోయింది. కానీ ఒక్కరికి కూడా ఇవాళన్నా కొంచెం టైర్డ్ అయిపోయి నిద్రలా ఉంది, కానీ ఆ దినం ఏమైందేమో దేవుడు ఎట్లాంటి కార్యం చేసిండో ఒక్కరం కూడా నిద్రపోలే. రాత్రి అంతా మేల్కొన్నాం, నిద్ర వచ్చినట్టు కూడా లేకుండే. అసలు మేము చూస్తూ చూస్తుంటే ఐదు అయిపోయింది అన్న ఆలోచన కలిగింది. కానీ అయితే దేవుడు ఆ దేవుడు అదే మాట్లాడిండు, అసలు మీరు దాని గురించి, మీకు జబ్బు గురించి, మీ దాని గురించి ఏం ఆలోచించకండి, దేవుడు అంత నయం చేశాడు, మీరు యేసుక్రీస్తుని తెలుసుకోండి అని చెప్పిండు.
తర్వాత మండే యాజ్ యూజువల్గా మేము ఇంకో సెకండ్ ఒపీనియన్ తీసుకోవాలని చెప్పేసి ఇంకో డాక్టర్ దగ్గరికి వెళ్ళినాం. ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళినాక ఆయన చెప్పిండు, ఏం ప్రాబ్లం లేదు, ట్యాబ్లెట్లు ఇచ్చేస్తాం, మంచిగా అయిపోతుంది అని చెప్పాడు. హల్లెలూయా. సో అక్కడికి పోయి పోయి ఆయన ఆయన సింపుల్గా అన్నాడు, ఏం ప్రాబ్లం లేదు, అంత మంచిగానే ఉంది, మీరు ఖాళీ ట్యాబ్లెట్స్ వేసుకోండి, మంచిగా అయిపోతుందని. ఆ ట్యాబ్లెట్స్ వేసుకున్నాక మళ్ళీ వన్ మంత్కి మళ్ళీ మేము పోయినప్పుడు అంత మంచిగా ఉంది, ఎయిట్ కేజీస్ ఆఫ్ వాటర్ పోయింది బాడీ నుంచి, is healthy. మీరు సమ్మర్లో మాత్రమే కొంచెం జాగ్రత్తగా ఉండాలి, అంతవరకు నో ప్రాబ్లం. మేము ఆ డయాలసిస్ గురించి ఆలోచిస్తూ ఉన్నాం వార వారం నెల నెల ఎట్లా అని. కానీ ఆల్రెడీ మేము డిసెంబర్లో పోతే ఆల్రెడీ సమ్మర్, మీరు సమ్మర్ గురించి ఆలోచించండి అంటే మేము సంతోషపడ్డాం. సో తర్వాత మళ్ళా తర్వాత మళ్ళీ టెస్ట్ చేపిస్తే క్రియాటిన్ లెవెల్స్ తగ్గుతూ వచ్చినాయి. దేవుడు గొప్ప కార్యం చేసిండు. అంటే అన్నిటికంటే ముఖ్యంగా ఆ భయం అనేది తీసేసిండు దేవుడు. సో నేను మేము ముందటి నుంచి నేను మా అక్క కూతురు ఇద్దరం ఎప్పుడు మాట్లాడుకునేటోళ్ళం, we don't limit God, never limit God. బాగు చేస్తే బాగుండు, ఈ కిడ్నీస్ని బాగు చేస్తే బాగుండు. ఇద్దరం ఎప్పుడేమనుకుంటే God is so able that he can give a new kidneys to. Hallelujah. Don't limit God. ఎప్పుడు ఇద్దరం అదే మాట్లాడుకుంటా ఉంటే, నేను మా అక్క కూతురు ఎప్పుడు అదే మాట్లాడుకుంటా ఉంటే, God is able not just to repair your kidneys, not just to get the kidneys well, but he is good enough, is able enough that he can create and give a new kidneys. And we believe, we trust my sister will have new kidneys. She already has new kidneys and she is going to survive long and she is going to live long and, uh, and declare his works. Amen.